Garudavega Anji గారు అనే పేరు, గరుడవేగ అనేది ఎందుకు వచ్చింది, అంజీ దానికి లింక్ ఎందుకైంది?
ఆ! నా పేరు యాక్చువల్‌గా రామాంజనేయులండి.
Okay, super
so, నేను కృష్ణవంశీ గారి సినిమాల నుండి వర్క్ చేశాను.
సూపర్.
సో, కృష్ణవంశీ గారంటేనే చాలా జోవియల్‌గా ఉండే పర్సన్ ఆయన.
అవును అవును.
ఆయన్ని సార్ అంటే కూడా ఒప్పుకోడు. ఏ వంశీ అని పిలవయ్యా, వంశీ అని పిలవరా అంటారు.
ఓకే
అలాగా కృష్ణవంశీ అంటే చాలామంది కృష్ణవంశీగా తెలుసు, కానీ మేమందరం వంశీ గారు వంశీ గారు అంటాం. అలాంటి కృష్ణవంశీ గారు ఇంత పెద్ద పేరుందేంట్రా నీకు అని చెప్పేసి ఆయన పెట్టిన పేరే అంజీ, షార్ట్కట్గా.
ఓకే.
సో చాలామందికి తెలియదు నా ఫుల్ పేరు. ఓన్లీ నా పాస్పోర్ట్స్లో, బ్యాంకులో వాటిలో తప్పితే నా సర్టిఫికెట్స్లో నా ఫుల్ నేమ్ ఎవరూ తెలియదు. అంజీ కెమెరామెన్ అని తెలుసు అందరికీ.
ఓకే.
ముప్పై సినిమాలు నేను చేసిన తర్వాత దాని పేరు ఒక గరుడు వేగ అనే సినిమాకి మంచి సినిమాటోగ్రాఫర్గా పేరు వచ్చింది.
సూపర్
ఆ పేరుని నా ఇంటి పేరుగా మార్చబడింది యాక్చువల్గా. ఎందుకంటే అండి, I'm so lucky. ఎందుకంటే అంత అలాంటి ఒక పెద్ద హిట్ సినిమాకి పనిచేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అయ్యాను నేను.
సూపర్.
అది ఎందుకు అలా పేరు ఉండకూడదని డిసైడ్ చేసుకున్న తర్వాత, దాని తర్వాత నేను చేసిన సినిమాలకి గరుడు వేగ కెమెరామెన్ ఈ సినిమా పనిచేయాలంటే వాళ్ళకి హెల్ప్ అయింది బిజినెస్ పరంగా.
సూపర్.
ఒక పెద్ద పెద్ద సినిమాకి పనిచేసిన కెమెరామెన్ మా సినిమా పనిచేసా అన్నప్పుడు రేపు ఆబ్వియస్లీ ఎవరైనా డిస్ట్రిబ్యూటర్ వచ్చినా, లేదంటే ఎవరైనా కొనేవాడు వచ్చినా, ఎవరైనా కొనేవాళ్ళు వచ్చినా కూడా ఓ ఆ కెమెరామెన్ ఈ సినిమా పనిచేశారా అని ఒక హెల్ప్ అవడంతో ఆ తర్వాత నా స్క్రీన్ నేమ్ కాస్త గరుడు వేగ అంజి మార్చబడింది.
బిజినెస్ పరంగా ఓకే.
నేను చేసిన డైరెక్టర్లు, నేను చేసిన ప్రొడ్యూసర్లు ఆ గరుడు వేగ అంజిని మెన్షన్ చేశారు కాబట్టి ఆ తర్వాత సినిమాలన్నిటి కూడా వాళ్ళ స్క్రీన్ నేమ్ గరుడు వేగ అంజి వేయడం చేసి స్టార్ట్ చేశారు.
ఓకే.
అదే కోవలో నా యాభైవ సినిమా టెన్త్ క్లాస్ డైరీస్ అండి, కెమెరామెన్గా.
ఓకే.
ఆ సినిమాకు కూడా డైరెక్టర్ నేనే కాబట్టి డైరెక్టర్గా కూడా గరుడు వేగ అంజని పడిపోయింది. అంటే యాభైవ సినిమా నేను డైరెక్షన్ చేద్దామనో లేదా డైరెక్టర్ అవుదామని నా ఉద్దేశమే లేదు.
Super.
ఎవరైతే దాని ప్రొడ్యూసర్ ఉన్నారో వెన్నెల రామారావు అని, ఆయనకి దానికి ముందు రెండు సినిమాలు చేశాను ఆ బ్యానర్లో నేను కెమెరామెన్గా.
ఓకే.
సో ఆయన తెలుసుకొని నలభై తొమ్మిది సినిమాలు చేశారంట కదా మీరు, యాభైవ సినిమా మనం చేద్దామండి, మీరు డైరెక్షన్ చేస్తారని అడిగారు నన్ను.
ఓకే అన్న, ఇక్కడికి వద్దాము. నాకు అంజి గారు ఇది కొంచెం నాకు నచ్చదు, అన్న అక్క ఇది మనదంతా స్టేట్ ఫార్వర్డ్. అయితే ఫస్ట్ సినిమా ఏ సినిమాకి మీరు కెమెరామెన్గా వర్క్ చేశారు?
నా ఫస్ట్ పిక్చర్ టూ థౌజండ్ ఫైవ్లో the Angrez అనే సినిమా అండి. నాకు తెలిసి మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. అంగ్రేజ్ అనేది హైదరాబాద్ లాంగ్వేజ్లో ఉన్న ఫస్ట్ సినిమా.
మేబీ actually సూపర్.
దాని తర్వాత హైదరాబాద్ నవాబ్స్ అని, అంగ్రేజ్ టూ అని చాలా సినిమాలు వచ్చినాయి. సో స్టార్టింగ్ స్టార్టింగే నాకు మంచి సూపర్ హిట్ సినిమా తగలటంతో దాని తర్వాత తెలుగులో చేసిన సినిమా సీతారాముడు, Shivaji అంకితతో.
Okay.
ఆ తర్వాత టాటా బిర్లా మధ్యలో లైలా, మా ఇద్దరి మధ్య, చాలా సినిమాలు. ఆ టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా నాన్ స్టాప్గా మనం సినిమాలు చేయగలుగుతా ఉన్నాను.
ఓకే అన్న, మీ మీరు ఇన్ని సినిమాలల్లా పాజిటివ్ నెగిటివ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే దాని వెనక కష్టాలు చాలా ఉంటాయి.
మీరు మేజర్గా మీరు వచ్చే ముందు కావచ్చు, వచ్చిన తర్వాత కావచ్చు, మీరు మేజర్గా ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటి?
మేజర్గా ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ అంటారా సార్, కాంపిటీషన్ ఎక్కువ ఇక్కడ. ఈ కాంపిటీషన్లో మనం ఎదుర్కొని వెళ్ళాలంటే కనుక సో మనం చాలా స్పీడ్గా ఉండాలి అండ్ టెక్నికల్గా వెరీ స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆ విషయంలో నేను ఎప్పుడు కూడా నేను పనిచేసిన గురువుల దగ్గర నేను నేర్చుకుంది ఏంటంటే, నాకు తెలియని విషయాలు మొహమాట పడకుండా వెళ్ళి అడిగేవాడిని.
సూపర్.
సార్ అదేంటండి, ఇదేంటండి, ఇది ఆ లైట్ ఎందుకు వాడుతున్నారు, ఈ లె ఈ లెన్స్ ఎందుకు వాడుతున్నారు.
తపన నేర్చుకోవాలన్న తపన.
నేను ఎడ్యుకేషన్గా అందరిలాగా నేను డిగ్రీలు చేయలేదు, డిఎఫ్టీలు చేయలేదు, ఎంబీఏలు ఎంసీఏలు చేయలేదు.
సూపర్.
నేను చదువుకుంది పదో తరగతి.
ఓ సూపర్.
ఇంట్లోంచి పారిపోయి వచ్చి నేను అన్నపూర్ణ స్టూడియోలో క్యాంటీన్లో పనిచేశాను. ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియోలో ఆఫీస్లో ఆఫీస్ బాయ్గా పనిచేశాను.
వావ్.
అక్కడ నుంచి నేను ఈ పొజిషన్కి వచ్చానంటే ఆ మధ్యలో నా ట్రావెలింగ్ ఎంత అయి ఉండొచ్చు, నన్ను ఎంతమంది ఇన్సల్ట్ చేసి ఉండొచ్చు, ఎంతమంది నన్ను తొక్కేయాలని ట్రై చేసి ఉండొచ్చు, అవన్నీ కాదని తొక్కుకుంటూ అవన్నీ ఎదుర్కొంటూ ఆ దేవుడి దయ వల్ల ఈ పొజిషన్కి వచ్చాం.
ఓకే.
ఎంత కాదనుకున్నా మనం ఎంత కష్టపడ్డా కూడా దేవుడు అనేవాడు కొంచెం మనకు చిన్న సపోర్ట్ చేయకపోతే కనుక, నాకంటే చదువుకున్న వాళ్ళు, నాకంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ బోల్డ్ ఉన్నారు, అండ్ నాకంటే బ్రిలియంట్స్ కూడా ఉన్నారు.
అన్న ఒక మాట, మీరు చదువుకున్న వాళ్ళు అన్నారు కాబట్టి ఇది కొంచెం హట్టింగ్ అనిపించవచ్చు, మీకు అనిపించకుండా పేరు అన్న, టాలెంట్కి చదువుకి సంబంధం ఉందా అన్న?
అదే అంటున్నానండి. సి టాలెంట్కి చదువుకు సంబంధం ఏంటంటే, చదువుకొని వస్తే ఏంటంటే కొంచెం స్పీడ్గా డెవలప్ అవ్వచ్చు. చదువు రాకపోవడంతో ఏమవుద్దంటే ఎక్స్పీరియన్స్ కోసం ఎక్కువ రోజులు పనిచేయాలి. నాకు అదే అయింది. నేను తొంభై నాలుగు ఎండ్లో, అంటే తొంభై ఐదు అనుకోండి, తొంభై ఐదుని స్టార్ట్ చేసి నేను టూ థౌజండ్ ఫైవ్లో కెమెరామెన్ అయ్యాను.
ఓకే.
అంటే పది సంవత్సరాలు నేను కష్టపడ్డాను నాన్ స్టాప్గా. దాదాపు తొంభై ఆరు తొంభై ఏడు సినిమాలు నేను అసిస్టెంట్గా పనిచేస్తే టూ థౌజండ్ ఫైవ్లో కెమెరామెన్ అయ్యాను. అదే కనుక నాకు బాగా చదువుకొని ఉండే ఉంటే కనుక నాకు అంత టైం పట్టేది కాదు కదా.
ఓకే.
ఎందుకంటే ప్రతిదీ నేర్చుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయాలంటే ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఇప్పుడు వస్తుంది.
అవును. Yes, super.
అది నా వల్ల అయ్యేది కాదు కదా. టెన్త్ క్లాస్ అంటే కనుక నేను చదువుకుంది తెలుగు మీడియంలో, నేను చదువుకుంది ఒక హై స్కూల్లో, ఒక ఊర్లో, అమరావతి దగ్గర డెబ్బై ఐదు తాళ్ళూరు అని ఒక చిన్న హై స్కూల్లో చదువుకున్నాను. అలా అక్కడ ఎంత ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి ఎడ్యుకేషన్. సో దానివల్ల నాకు ఎక్కువ టైం పట్టింది.
అవును అవును. ఓకే.
చదువుకొని ఉంటే కనుక అంత టైం పట్టేది కాదు కదా. బట్ ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు.
ఓకే.
అన్ని సంవత్సరాలు నేను అసిస్టెంట్గా పనిచేసి ఆ సర్కిల్ నేను ఫామ్ చేసుకున్నాను కాబట్టే ఇన్ని సినిమాలు చేయగలిగాను. ఇన్ని సినిమాలు, ఈ అరవై సినిమాల్లో మీకు హిట్లు ఫెయిల్యూర్ చూసుకుంటే దాదాపు ఫెయిల్యూర్సే ఉన్నాయి. ఒక టెన్ పర్సెంట్ అంటే ఒక పది సినిమాలు నాకు తెలిసి హిట్స్ ఉంటాయి అంతే దాంట్లో.
ఓకే. ఈ ఫెయిల్యూర్ ఇట్టుకి మధ్యలో అన్న కెమెరామెన్ మిస్టేక్ ఉంటుందా, లేదంటే డైరెక్టర్ ఎంచుకున్న కంటెంట్ కావచ్చు అది మిస్టేక్ ఉంటుందా?
అయినా కూడా అంటే అంటే సార్ ప్రతి డైరెక్టరు ఒక సో టాప్ డైరెక్టర్ రాజమౌళి గారి దగ్గర నుంచి సుకుమార్ దగ్గర నుంచి తీసుకుంటే చిన్న సినిమా చేసి నేను కూడా డైరెక్టర్నే. ఇప్పుడు ప్రతివాడు కష్టపడేది ఆడియన్స్కు మంచి సినిమా ఇవ్వాలి. మనం అనుకున్న కథ ఏదైతే ఉందో ప్రతివాడు ఫీల్ అవుతాడు, అబ్బా ఇది ఒక మహాభారతం, ఇది ఒక రామాయణం ఫీల్ అవుతాడు.
ఓకే.
బట్ జనాల్లోకి వెళ్ళిన తర్వాత తెలిసిద్ది అది హిట్టా ఫట్టా అనేది.
ఎస్,
అది తెలిసి అది మనం ఒక హిట్ సినిమా తీయాలి అనేది ఎవరి చేతులు లేదండి. అలా అయితే కనుక దిల్ రాజు గారు తీసిన ప్రతి సినిమా హిట్ అవ్వాలి, అంతే కదండి. సో అలాగా హిట్ ఫట్ అని మన చేతుల్లో లేదు కాబట్టి నేను హిట్లకి ఫ్లాప్లకి మధ్య నలిగిపోతూ ఉన్నాను.
ఓకే.
కేసీఆర్ అనే ఒక టైటిల్ పెట్టుకోవడం వల్ల, ఒక ఫీల్ గుడ్ సినిమా తీయడం
అన్న వద్దామన్న అక్కడికి, అది అది వేరే సబ్జెక్ట్, అది అది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. అయితే యాక్చువల్లీ అన్న మీకు ఎప్పుడన్నా ఒక సినిమా స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో మిమ్మల్ని తీసేయడం జరిగే ఇట్లాంటి సిచ్యువేషన్లు ఏమన్నా జరిగినాయి?
నన్ను తీసేయడం జరగలేదు, కానీ నేను వెళ్ళిపోవడం జరిగింది.
ఏ సినిమాకి ఎందు గురించి అంటే ఎవరైనా హట్ అవుతారంటే చెప్పకండి.
అవును, అది ఏం లేదండి, ఎవరు భయపడేది ఏం లేదు.
కాన్సెప్ట్ చెప్పండి. అంతేనా? సూపర్ సూపర్, అదే కావాలి మాకు కూడా.
ఒకడు నచ్చకపోతే అది నచ్చలేదని చెప్పేసాను అంతే.
అవును,
ఎందుకంటే ఒకడు నచ్చలేదు అనుకోండి, మళ్ళీ వాడు నేను లైఫ్లో చూడను, మళ్ళీ కాంప్రమైజ్ ఉండదు దాంట్లో. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ బాలకృష్ణలాగా, ఒకడు నచ్చలేదా వాడిని డిలీట్ చేయడం అంతే. ఇంకా అలాగే నేను చేసిన సినిమాల్లో ఒక డైరెక్టర్, ఆ పేరు చెప్పను, నాకు తెలిసి అతను చూస్తాడు. ఆ డైరెక్టర్ ఫస్ట్ చెప్పిన కథ వేరు, తీస్తున్న కథ వేరు.
ఓకే.
నేను ఆ ప్రొడ్యూసర్ చెప్పాను, ఇతను నాకు చెప్పిన కథ వేరు, తీస్తున్న కథ వేరు, మీరు అర్థం చేసుకోండి, సినిమా వర్కౌట్ అని చెప్తా ఉంటే నా మాట వినకుండా తీస్తున్నారు తీస్తున్నారు తీస్తున్నారు. ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు పది రోజులు చూశాను. ఆ తర్వాత చెప్పా పెట్టకుండా ఫ్లైట్ టికెట్ వేసుకుని చెన్నైకి వెళ్ళిపోయాను.
ఓకే. అంటే ఇలాంటివి జరిగినప్పుడు అన్న మీకంటూ ఒక యూనియన్ కార్డ్స్ అలాంటివి ఉంటాయి. యూనియన్ నుంచి ఫోన్లు రావడాలు, లేదా మీ మీద కంప్లైంట్ చేయడాలు, లేదంటే మీ మీద ఏదైనా సినిమాకు ప్రాబ్లం అయిందని మీ మీద?
దేవుడి దయ వల్ల అండి నా పైన ఎక్కడ ఎటువంటి కంప్లైంట్ లేదు. నేను ఎవరిపైన కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకంటే నేను ఏ సినిమాకి డబ్బు కోసం పనిచేయలేదు. నా ఫస్ట్ సినిమా అంగ్రేజ్ని తీసుకుంటే, ఇప్పుడు చేసిన లాస్ట్ పిక్చర్ కేసీఆర్ వరకు తీసుకుంటే డబ్బు కోసం చేసిన సినిమా ఏది లేదు. ఆబ్వియస్లీ డబ్బు కావాలి. నేను ఫీల్ అయ్యేది ఏంటంటే పేరు, ఫస్ట్ పేరు. ఆ పేరు వస్తే ఆటోమేటిక్గా, ఖ్యాతి అనేది వస్తే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది అని నమ్మేవాడిని నేను. సో చాలామంది కెమెరామెన్స్ తీసుకోండి, చాలామంది డైరెక్టర్లు తీసుకోండి, లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ప్రొడ్యూసర్స్ చాలామంది దగ్గర డబ్బులు ఉండవు. అనుకున్న కమిట్మెంట్ ప్రకారం, అగ్రిమెంట్స్ ప్రకారం డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వలేరు. చాలామంది కంప్లైంట్ చేస్తారు, నాకు డబ్బు ఇస్తేనే సినిమా రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆబ్వియస్లీ డబ్బు ఇచ్చిన తర్వాత సినిమా బయటకు వెళ్తుంది. నా సినిమాలకు ఎప్పుడు కూడా మా యూనియన్స్ అంతా మీకు ఉంటుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. కెమెరామెన్ అంజీ అనేవాడు లేదా దర్శకుడు అంజీ అనేవాడు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చున్నాడా? నా సినిమాలకు పనిచేసిన చాలా వరకు ఏదో సోకాల్డ్ ఒకరిద్దరు తప్పితే చాలామంది డబ్బులు ఇవ్వలేదు. ఇంకా నా దగ్గర నా ఇంట్లో ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు కానీ చెన్నై ఇంట్లో ఇన్ని చెక్స్ ఉన్నాయి. నాకు రావాల్సింది కోట్ల రూపంలో ఉంది, కలెక్ట్ చేసుకోగలిగితే.